అందరికీ హెల్మెట్స్ మనం ఈరోజు అందజేస్తున్నాం. ఒక 300 మందికి ఈరోజు మనం హెల్మెట్స్ అందజేస్తున్నాం. అంటే రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ స్టార్ట్ కావాలి. అది ఒక మీడియా ఇక్కడి నుంచి మీ దగ్గర నుంచి ఎక్కువ మీరందరూ ఎక్కువ రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి హెల్మెట్స్ మీద ధరించి అందరూ రోడ్డు మీద తిరిగితే సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. హెల్మెట్ పెట్టుకున్న వల్ల ఏ దెబ్బలు తగిలినా మనం వైద్యం ఈజీగా చేయొచ్చు. కానీ మెదడు దెబ్బలు తగిలితే ప్లస్ ప్రాణ నష్టం ఒకటి, ప్లస్ ఆ కుటుంబాలు ఆ జీవితం అంతా నాశనం అయిపోద్ది, ఆ నమ్ముకున్న అందరూ బాధపడతారు. సో అది జరగకుండా ఉండాలంటే ఆ క్షణం ఆవేశంలో స్పీడ్గా వెళ్ళిపోతాం, 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు అనుకుంటా ఉంటారు. అట్లా కాకుండా లేదు, హెల్మెట్ లేకుండా బయటకు పోకూడదు. బయలుదేరినప్పుడు ఒకటే అనుకోవాలి, ఇంట్లో మన మీద ఆధారపడి చాలా మంది ఉన్నారు, సమాజంలో నమ్ముకొని చాలా మంది ఉన్నారు. సో అందరికీ మంచి జరగాలంటే ఒక్క నిమిషం టైం తీసుకుని హెల్మెట్ పెట్టుకుని వెళ్ళమని అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Okay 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 okay.
రాండి బాబు మీరు అర్థం.
జాతీయ జెండా దగ్గర మనం అందరం గ్రూప్ ఫోటో దిగాలి. అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరూ జాతీయ జెండా వరకు రావాలి. ఇప్పుడు మన అధ్యక్షులు ప్రసాద్, అలాగే ఆర్టీఓ ఎవరు స్పీడ్గా రావాల్సిన పని లేదు, నిదానంగా ఐకాన్ సెంటర్ వరకు రావాలి. ఎక్కడా లేని విధంగా రీతిలో ఈరోజు రాష్ట్రంలోని పెద్ద ఎత్తున 300 హెల్మెట్లు ఒక్కసారిగా.
పెట్టుకున్న వాళ్ళు, ఫోటో అండ్ వీడియోగ్రఫీ పెట్టుకున్న వాళ్ళు ముఖ్యంగా ధరిస్తూ ఉంటారు.